హైదరాబాద్ చుట్టూ హైదరాబాద్ చుట్టూ రియల్ మాఫియా పంట భూములపై దృష్టి మళ్లించింది. అసైన్డ్ భూములను కబ్జా చేస్తుంది. పేద రైతుల జీవన జీవనాధారంగా ఎన్నో పోరాటాల ఫలితంగా వారికి ప్రభుత్వాలు అసైన్ భూములు ఇచ్చాయి. వాటికి పట్టాలు, అసైన్డ్ పట్టాలు ఉన్నాయి. కానీ రియల్ భూమి మాఫియా వాటిని ఏ విధంగా కాజేస్తుందో చూద్దాం. ఉదాహరణకు రంగారెడ్డి జిల్లాలోని ఆదిబట్ల రెవెన్యూ పరిధిలో survey number forty four by ఆ బై వన్ ఫార్టీ ఫోర్ ఆ బై వన్లో సుమారు పది ఎకరాల అసైన్ భూమి ఉంది. ఆ భూమిని రైతుల నుంచి రియల్టర్ కొనుగోలు చేశారు. ఆ వెంటనే భూమికి పట్టా చేసుకున్నారు. అసైన్డ్ భూమిగా రికార్డులో చూపిన భూములకు సాధారణ పట్టాలు వచ్చాయి. కొత్తూరు మండలం పరిధిలోని పిచ్చర్ల గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబరు ఇరవై రెండు బై వన్లో ఇరవై ఎకరాలు ఉన్నాయి. రెండు వందల యాభై ఐదు బై టూలో ముప్పై రెండు ఎకరాలు. ఇందులో ముప్పై మంది రైతులకు ఎకరా చొప్పున ప్రభుత్వ భూమి అసైన్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కొంత భూమి ట్వంటీ టూ బి కింద ప్రభుత్వం తీసుకుంది. అయితే ఈ భూములను సాగు చేస్తున్న రైతులకు గతంలో అసైన్లో పట్టాలు ఉన్నాయి. రెవెన్యూ రికార్డులు ఈ సర్వే నెంబర్ భూములు పేదలకు అసైన్ చేసినట్టు చూపుతున్నాయి. అయితే ధరణి పోర్టల్ వచ్చిన తరువాత కొత్త పాస్ కొత్త పాస్ పుస్తకాలు రాకపోవడంతో రైతులు ఆందోళన చెందారు. ఇదే అదనుగా రాజకీయ పలుకుబడి, ప్రభుత్వ అండదండలు ఉన్న రియల్ వ్యాపారులు రైతులకు నయానో భయానో భయపెట్టి ఆ భూములు కాజేసేందుకు కుట్రలు చేస్తున్నారు. షాలార్ మండలం పరిధిలోని చందనవల్లి రెవెన్యూ పరిధిలో ప్రభుత్వం పేదలకు అసైన్ భూములు ఇచ్చింది. ఆ భూములను ప్రభుత్వం తిరిగి లాక్కుంటుందని తెలిసి రియల్ వ్యాపారులకు రైతులకు మభ్యపెట్టి ఎకరాకు ఇరవై లక్షల చొప్పున ఇచ్చి ఇరవై ఐదు ఎకరాలు కొనుగోలు చేశారు. ఇక్కడ ఎకరా భూమి సుమారు మూడు కోట్లు ఉంది. ఇలా మోయినాబాదు, శంకరపల్లి, అబ్దుల్లాపూర్మెట్టు, ఇబ్రహీంపట్నం, షాద్నగర్లో వందలాది ఎకరాల భూములను పేదల నుంచి తక్కువ ధరకు రియల్ వ్యాపారులు కొనుగోలు చేస్తూ కోట్లు గడిస్తున్న పరిస్థితి. అయితే ఈ తతంగం అంతా పాలక రాజకీయ పార్టీ నాయకుల సమక్షంలోనే జరుగుతున్నది అనే చర్చ జోరుగా వినిపిస్తుంది. రైతుల చేతుల్లో ఉన్న అసైన్ భూములు రియల్ వ్యాపారుల చేతుల్లో వెళ్ళగానే పట్టాలుగా మారుతూ పలు అనుమానాలకు తావిస్తుంది. అంటే ఇక్కడ రెవెన్యూ అధికారులు ఒక మాఫియాగా ఏర్పడ్డారన్నమాట. పేదల భూములు రియల్టర్ల నుంచి కాపాడాలని, అసైన్ భూములకు రైతులకే పట్టాలుగా ఇవ్వాలని రైతు సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఈ దందా ఇలా సాగుతూనే ఉంది.